యేసు ఎవరో చూడగోరాడు. యేసు ఎవరో చూడకోడి చూడండి, ఈరోజు ఎట్టయినా సరే నేను యేసును చూడాలి, ఈరోజు ఎట్టయినా సరే యేసుని నేను చూడాలి. ఎందుకు ఆ తలంపు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు గురించి మాట్లాడుకుంటున్నారు. యేసు ప్రభు ఈ దారిన వస్తున్నాడు, ఆయన గొప్పవాడు, ఆయన శక్తివంతుడు అని చెప్పేసి అనేకలు అక్కడ మాట్లాడుకుంటుండగా ఆ మాటలు జక్కయ్య ఈయన ఎవరో, ఇతని గురించి ఇంత గొప్పగా మాట్లాడుకుంటున్నారు, ఇతని గురించి ఇంత గొప్పగా చెప్పుకుంటున్నారు, నేను ఇతన్ని చూడాలని చెప్పేసి అతను పరిగెత్తుకుంటా వెళ్ళాడండి. పరిగెత్తుకుంటా వెళ్ళాడు. హల్లెలూయా. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక మేడి చెట్టు ఎక్కాడండి. ఒక మేడి చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఎందుకో తెలుసా? ప్రభువారి దారిని వస్తాడు గనక నేను చూడాలి. చూడండి, అతను పరిగెత్తటంలో చాలా ఆసక్తి ఉంది. ఆయన చూడటానికి ఆయనలో చాలా విశ్వాసం, ఆసక్తి కలిగి ఉన్నాడు. ఏంటో తెలుసా? ఈరోజు ఎట్టయినా సరే నేను చూడాలా. ఆయనకున్న పనులన్నీ పక్కకు పెట్టేశాడు. ఆయన వచ్చిన పనిని పక్కకు పెట్టేశాడు. ఈరోజు నేను ప్రభుని చూడాలి, ఈరోజు నేను ప్రభుని చూడాలి. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే జక్కీలో ఒక పట్టుదల, ఒక విశ్వాసం, ఒక ఆసక్తి ఎప్పుడైతే జక్కీలో కలిగినదో జక్కయ్యని ప్రభు చూసేశాడు. హల్లెలూయా. ఎప్పుడు చూసిండండి? అతనిలో ఉన్న విశ్వాసం, అతనిలో ఉన్న పట్టుదల, అతనిలో ఉన్న ఆసక్తి చూసి జక్కయ్యని ప్రభు చూసేశాడు. అంతే. ఆయన ఎక్కడున్నాయి, ఏడన్నున్నాయి ఆయన. జక్కయ్య ఆలోచనలు వెరిగాడు, జక్కయ్య తలంపులు వెరిగాడు, జక్కయ్యలో ఉన్న విశ్వాసాన్ని ప్రభువు చూసేసి జక్కయ్య దగ్గరికే వచ్చాడు. ఎక్కడికి వచ్చిండు ఆయన? జక్కయ్య దగ్గరికి. ఈరోజు నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఏడున్న కొద్ది మంది ఉన్నప్పుడు కూడా ఇక్కడున్న మీలో అందరిలో జక్కయ్య లాంటి మనసు ఉందా? జక్కయ్యకున్న ఆసక్తి, జక్కయ్యకున్న ఒక పట్టుదల, జక్కయ్యకున్న ఒక విశ్వాసం ఉందా? ఆలోచించండి. ఇలా ఒక చిన్న సమస్య వస్తే ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, ఎన్ని ఎక్కడెక్కడికో కదండి. ఎవరన్నా వచ్చి అల్లాడికి రబ్బా పెద్ద పాస్టర్ అంటే ఆడికి వెళ్ళిపోతున్నావు. ఇంకొకళ్ళు వచ్చి ఒక్కసారి చెడు చూడంటే ఆడికి వెళ్ళిపోతున్నావు. అంటే నీ విశ్వాసం ఎక్కడుంది?
నీలో విశ్వాసం ఎక్కడుంది? ఎవడు చెబితే వాడు మాట వింటున్నావు, ఎవరు ఏది చెబితే అది నువ్వు పాటిస్తున్నావు. అంటే నీ విశ్వాసం ఎక్కడుంది? క్రీస్తు అనే విశ్వాసం, క్రీస్తు అనే బండ మీద నీ విశ్వాసాన్ని కట్టుకుంటే, క్రీస్తు అనే బండ మీద ఇదిగో నీ పునాది వేయబడితే అది వాన వచ్చినను వరద వచ్చినను అది కదిలించబడదు. నువ్వు నిజంగా జక్కయ్య వలె నిజంగా నువ్వు ప్రభును సోరగొడితే, జక్కయ్య వలె నువ్వు నిజంగా ప్రభుని చేర్చుకునే మనసు నీకుంటే, జక్కయ్యలాగా మారు మనసు నీలో ఉంటే నువ్వు ఎప్పుడు కూడా కదిలించబడవు. 100 మంది వచ్చి నీకు చెప్పినా నువ్వు వినవు. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళా తిరిగి లోకం వైపు నువ్వు ఇక చూడవు. జక్కయ్య లాంటి తీర్మానం కావాలి. జక్కయ్య లాంటి ఒక మారు మనసు కలిగిన ఆ తీర్మానమైన మనసు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్వాసం ఎలా ఉందంటే ఒక తెగింపు లేని విశ్వాసులు, మార్పు లేని విశ్వాసులు, సరైన ఒక నిర్ణయము లేని విశ్వాసులుగా ఉంటున్నారు కనుక మీరు కదిలించబడుతున్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇవాళ ఎవరో ఏదో చెప్తే నువ్వు పక్కన అడుగు వేస్తే నీ విశ్వాసం ఎక్కడుంది?
హల్లెలూయా.
నువ్వు గట్టి గింజవా, తాలు గింజవా? ఏ గింజవు నువ్వు? రేపు గాలి వస్తే కొట్టుకొని పోయి పొట్టు వాళ్ళే ఉన్నారు. గాలి ఇటు కొడితే ఇటు, ఇటు కొడితే అటు, ఎటు గాలి అటు కొట్టుకొని పోయే ప్రజలుగా ఇలాంటి విశ్వాసం కలిగిన వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలైపోతారా? దేవునికి మహిమ కలుగును గాక. నీ విశ్వాసాన్ని నువ్వు స్థిరపరచుకోవాలా. నీ విశ్వాసాన్ని ఏం చేయాలంట? స్థిరపరచుకో. ప్రభు చూసేది కూడా నీ విశ్వాసాన్నే. నీ విశ్వాసం, విశ్వాసం, విశ్వాసమును కలిగి ఉండాలా. హల్లెలూయా. రక్త సంబంధాల కంటే, తోడబుట్టినోళ్ళ కంటే దేవుడిచ్చిన విశ్వాసులు సంఘము చాలా ప్రాముఖ్యత నా దృష్టిలో. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ విశ్వాసం, నీ విశ్వాసం ఎక్కడ ఉంది? నీ విశ్వాసం ఎక్కడ ఉంది? ఎవరు ఏది చెబితే అది నువ్వు వింటుంటే నీలో విశ్వాసం ఎక్కడ ఉంది? అందుకే చూడండి, జక్కయ్య చూడండి, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వచ్చి జక్కయ్య దగ్గర నిలబడటానికి కారణం ఏంటో తెలుసా? జక్కయ్యని పేరు పెట్టి పిలిచిన కారణం ఏంటో తెలుసా? జక్కయ్య పరిపూర్ణంగా మారిపోయాడు.
జక్కయ్య ఏమని చేసినంట? పరిపూర్ణంగా మారిపోయాడు. అందుకే జక్కయ్య దగ్గరికి వచ్చారు. నీలో మార్పు లేకుండా ఎన్ని సంఘాలు తిరుగుతావు నువ్వు? ఎంతమంది దైవ సేవకుల దగ్గర నువ్వు వెళ్తావు? ఎల్లు, దేశం మొత్తం తిరిగినా భూమి గుండ్రంగా ఉంటుంది. మనలో విశ్వాసం కావాలి, మనలో విశ్వాసం కావాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. మోకరించి ప్రార్థన చేస్తే ప్రభు నీ మొర వినడా, నా సంగతి ఏందయ్యా అని ప్రభు దగ్గర పరిపూర్ణంగా అడుగు. ఏంటయ్యా నా పరిస్థితి, ఏంటయ్యా నా పరిస్థితి అని నువ్వు ప్రభువుని అడుగు. ప్రభు నీ మొర వినడా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకే జక్కయ్యలో మార్పు ఉంద కనుకనే, ప్రభువా నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో తిరిగి నాలుగంతల వాళ్ళకి ఇస్తానంటాడు. ఎందుకని? జక్కయ్య ఎవరి లేకొచ్చాడండి? దేవుడు జక్కయ్యలేకొచ్చేసాడండి. అందుకే ప్రభు అంటాడు ఒక మాట, ఒక ధనవంతుడు వచ్చేసయ్యా నేను సర్పురుషులకు ఏం చెయ్యాలి అని అంటే, సర్పురుషుడు ఎవరు కాలేరయ్యా, దేవుడు ఒక్కడే అన్నాడు. ఆ తర్వాత సరే అడిగాడు కదా, దొంగతనం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, నరహత్య చేయొద్దు, ఇలా 10 ఆజ్ఞలు కొన్ని చెప్పాడు దేవుడు. చెప్పిన తర్వాత ఈయన అనుకుంటాడు, నేను ఎన్ని పాటిస్తున్నాను కదా అని అన్నాడు. ఎన్ని పాటిస్తున్నాను కదా అని తన మనసు గర్వించుకున్న తర్వాత ప్రభు అంటాడు, నీకొక్కటి కొదువుగా ఉంది, నీకొక్కటి కొదువుగా ఉంది అన్నప్పుడు ఏంటయ్యా అనంటే, నీ కలిగిందంతా అమ్మివేసి బేదలకిచ్చేసి నువ్వు నన్ను వెంబడించు అని అన్నాడు. ఏం చేయాలంటే ఇప్పుడు ఈయన మిక్కిలి ధనవంతుడు వ్యసనం పడి వెళ్ళిపోయాడు. అందుకే ప్రభు అంటాడు, దేవునికి మహిమ కలుగునుగాక, ధనవంతుడు దేవుని రాజ్యములో చేరట చాలా కష్టం. సూది బెద్దములంట ఒంటైనా దూరుద్దంట, కానీ పరలోకములో ధనవంతుడు ఎందుకంటే, అంటే ఎలా క్రైస్తవులు ధనవంతులు లేరా? ఎలా క్రైస్తవులు ధనవంతులు లేరా అంటే వాళ్ళు పరలోకానికి పోరా? అంటే నీకు ధనమే శాశ్వతము కాకూడదు, నీకు డబ్బే శాశ్వతము కాకూడదు. దేవుని కంటే నువ్వు డబ్బునే ఎక్కువగా ఇష్టపడకూడదు.
ఈరోజు చాలామంది కూడా దేవుని కంటే డబ్బుని ఎక్కువగా ప్రేమిస్తారు. అందుకే ఆదివారాలు కూడా ఎందుకు పని చేసుకుంటున్నారు? ఆడకపోతే ఏమవుతుందిలే, ఏదో ఒక రోజు పోవచ్చులే అని ఆదివారం కూడా వెళ్ళి పనులు చేసుకుంటున్నాడు. అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించావా, డబ్బుని ప్రేమించావా? నీ వృత్తిని ప్రేమించావా, దేవుణ్ణి ప్రేమించావా? నీ ఆదాయాన్ని ప్రేమించావా, నువ్వు దేవుణ్ణి ప్రేమించావా? అందుకే జక్కయ్య అక్కడికి వచ్చింది వేరు, దాన్ని వదులుకున్నాడు. ఇవాళ నేను దేవుణ్ణి చూడాలా. ఆయన పనిని పక్కగా పెట్టుకున్నాడు. ఇవాళ నేను దేవుణ్ణి చూడాలా. దేవునికి స్తుతి కలుగును గాక. అప్పుడు శిశువులు అంటారు, అయ్యా ఇది ఎలా సాధ్యమే అంటే, మిగిలినంత ఉన్నదంతా పేదలకు ఇచ్చేసి నన్ను నెమ్మదించమంటే ఇది ఎవరికి సాధ్యమంటే దేవునికి సాధ్యం అన్నాడు. మనుషులకి అసాధ్యమే, దేవునికి సమసాధ్యం అండు. అంటే ఇప్పుడు ఈ వచ్చినోడు మనిషి కదా, బాగా వచ్చిన మనిషి కదా, మరి ఆయనకి ఎందుకు సాధ్యం కాలేదు? దేవుడు ఎవరిలో ఉంటాడో వానికి సాధ్యం. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందుకే జక్కయ్య ప్రభును చూడగానే జక్కయ్యలో గొప్ప మార్పు వచ్చేసింది. జక్కయ్యలో ఉన్న చెడుతనం తీసేసుకున్నాడు. జక్కయ్యలో ఉన్న ఆ వడ్డీ వ్యాపారము, ఆ పాప జీవితము అది మొత్తం కూడా తీసేసుకున్నాడు. ఎప్పుడు తెలుసా? జక్కయ్య నువ్వు త్వరగా దిగుము అనగానే జక్కయ్యలో గొప్ప మార్పు వచ్చేసిందండి. అందుకే నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో మళ్ళా వారికి నాలుగంతలు. చూడండి, దేవుడు మనలోకి వస్తే మనలో ఉన్నదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. జక్కయ్య దేవుణ్ణి చేర్చుకున్నాడండి, డబ్బును వదిలేసేసాడు. హల్లెలూయా. అమ్మ వినండి, ఈ మాటలు వినండి, వినండి. జక్కయ్య ఎవరిని చేర్చుకున్నాడండి? ఒకప్పుడు డబ్బుని. ప్రభు మాట వినినప్పుడు, ప్రభు మాట తన చెవును పడినప్పుడు, ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించాడు జక్కయ్య, దేవుని ఇష్టపడ్డాడు జక్కయ్య. అందుకే ఆ జక్కయ్యలోకి ఎవరు వచ్చారండి? ప్రభు వచ్చాడు. ఎప్పుడైతే ప్రభు వచ్చిండో జక్కయ్యలో ఉన్న చెడుతనం అంతా బయటకు వచ్చేసిపోయింది. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడికో పరిగెత్తటం కాదు, నువ్వు కూర్చొని ప్రభుని పిలువు. ప్రభా నువ్వు నాకు కావాలి, ప్రభా నువ్వు నాకు కావాలి, యేసయ్యా నువ్వు నాకు కావాలి అని ఎప్పుడైతే జక్కయ్య నీలోకి వస్తాడో నువ్వేదైనా చేయగలవు. ఏదంటే లోకం విషయంలో కాదు, ప్రభువులో నువ్వేమైనా చేయగలవు. నీకున్న ఆస్తి ప్రభువుకి ఇవ్వగలవు, ప్రభు పరిచర్య గురించి ఖర్చు పెట్టగలవు, నువ్వు దర్శన భాగాలు ఇవ్వగలవు, ప్రత్యేక కానుకలు ఇవ్వగలవు. ఇవన్నీ కూడా ఎప్పుడు చేస్తావంటే ప్రభు నీలోకి వస్తేనే.
హల్లెలూయా. ఎవరు లెక్క రావాలండి? ప్రభు మనల్లో ఉన్నంత కాలము ప్రభు గురించి నువ్వేం చెయ్యాలన్నా కూడా నీలో ఏదో ఒక సందేహము, ఏదో ఒక ఆలోచన వచ్చేసి అది నువ్వు చేయలేవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జక్కయ్య ఒక అన్యుడు, ప్రభువుని తెలుసుకొని లోకాన్ని వదిలిపెట్టాడు, శాపాన్ని వదిలిపెట్టుకున్నాడు, పాపాన్ని వదిలిపెట్టుకున్నాడు కదండి. పాపమని ఆ డబ్బును కూడా అవన్నీ కూడా వదిలేసుకొని జక్కయ్య పరిపూర్ణంగా మారాడు కనుక అందుకే ప్రభు అంటాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, వచ్చి ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. ఇంకొక బ్యాచ్ ఉంది ఆ పక్క, ఇంకొక బ్యాచ్ కూడా ఉంది. వాళ్ళు ఏమంటున్నారు చెప్పండి? ఆ జక్కయ్య ఎలాంటి వాడో తెలిసి ఉండి వెరిగి ఉండి అలాంటి ఆయన దగ్గరికి పోతాడా, అలాంటి ఆయనతో మాట్లాడతాడా అని ఇక్కడ కొంతమంది బ్యాచ్. ఏ బ్యాచ్? డైలీ చర్చికి వెళ్ళిపోయే బ్యాచ్. వీళ్ళు సనుగుడు కొనుగుడు మొదలు పెట్టేశాడు. ఆయన ఎవరో ఎలాంటి వాడో తెలిసి ఆయన దగ్గరికి వెళ్తాడా కదండి. ప్రభు ఏమంటాడండి? నేను పాపులను పిలవని వచ్చినాను కానీ నీతిమంతు పిలవటానికి రాలేదు. అంటే ఈ భూమి మీద ఉన్న అందరూ పాపులే. ఎవరిలో మార్పు అగపడుతుందో, ఎవరిలో మారు మనసు నిజంగా ఉంటుందో, ఎవరు ప్రభు గురించి ఎదురు చూస్తున్నారో, ఎవరు ప్రభు మాటకి లోబడి వణుకుతున్నారో దేవుడు వారి వైపు ఉంటాడు. దేవుడు వారి వైపు వస్తాడు. దేవుడు వారి పక్షం నిలబడతాడు, వారికి న్యాయం చేస్తాడు. అంతేగాని నేను చర్చికి వెళ్తాను చెప్పేసి అటొక్కాలు ఇటొక్కాలు పెడితే దేవుడు నీ దగ్గరికి వస్తాడా? మార్పులను హృదయం కలిగి నువ్వు జీవిస్తుంటే ప్రభు నీ దగ్గరికి వస్తాడా? రాడండి. జక్కయ్య లోకంలో ఉన్నంతసేపు జక్కయ్య దగ్గరికి ప్రభు రాలా. జక్కయ్యలు ఎప్పుడైతే మార్పు వచ్చిందో జక్కయ్య కాడికి ప్రభు వచ్చేసాడు. ఈరోజు నువ్వు జక్కయ్య లెక్క కానీ నువ్వు మారగలిగితే, జక్కయ్య లెక్క నువ్వు పరిపూర్ణంగా నీ మనస్సు మార్చుకోగలిగితే జక్కయ్య ఈరోజు నీ ఇంటికి వస్తాడు, నీ గృహానికి వస్తాడు, నీ హృదయంలోకి వస్తాడు. ఆయన నిన్ను పరమలించుటకు, పలకరించుటకు ఆయన నీ దగ్గరికి వస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం అద్భుతాలు చేయగలిగిన వాడా, చక్కని వర్తమాన్ని బిడ్డలకు మాకు నీవిచ్చినందుకు వందనాలు. కూడి నుండి బిడ్డలందరిని బట్టి వందనాలు. ప్రతి ఒక్క బిడ్డ కూడా జక్కెలాగా మారాలి. జక్కెలాంటి మారు మనసు ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునా తండ్రి, ఆమేన్.